మహనీయుడు, రాయలసీమ దత్తపుత్రుడినని ప్రకటించుకోవడంతో పాటు రాయలసీమ రైతుల బాధలు తీర్చడానికి మొట్టమొదటిసారిగా ఆలోచన చేసిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రాముడు. ఆయన ఆలోచనల ఫలితంగానే పురుడు పోసుకున్న హంద్రీనీవా సుజల స్రవంతి అయినా, గాలేరు నగరి ప్రాజెక్ట్ అయినా, తెలుగు గంగ అయినా ఈరోజు రాయలసీమకు తాగు సాగునీటి అవసరాలు తీర్చే అత్యంత ప్రధానమైన వనరులుగా మారాయి. ఆ పరంపరను చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వేల కోట్ల రూపాయలు, దాదాపు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క హంద్రీనీవా, గాలేరు నగరి రెండు ప్రాజెక్టులకే ఖర్చు చేశారు. వీటిని ఒక కొలిక్కి తీసుకొచ్చిన నేపథ్యంలో దాన్ని కొనసాగించకుండా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కేవలం ఐదు వందల కోట్ల రూపాయలు కూడా హంద్రీనీవా కోసం ఖర్చు పెట్టని రాయలసీమ ద్రోహి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మళ్ళా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ రాయలసీమ రైతాంగ ప్రయోజనాలను రక్షించడానికి స్వయంగా జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారిని నిన్న కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు పంపించారు. ఆయన వచ్చి ప్రత్యక్షంగా మల్యాల నుంచి జీడిపల్లి వరకు తొలి దశ హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు పెంచే విధంగా చర్యలు చేపడతామని, వచ్చే నెలలోనే దీనికి సంబంధించిన ప్రతిపాదనలకు తుదిరూపు ఇస్తామని హామీ ఇచ్చారు. ఒక్కసారి హంద్రీనీవా కాలువ సామర్థ్యం పెరిగితే జీడిపల్లి ఆధారంగా నిర్మాణంలో ఉన్న జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు కలలు నెరవేరుతాయి. తప్పకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులను త్వరలోనే ప్రారంభం చేయాలని మేము నిన్న కోరాం మంత్రి నిమ్మల రామానాయుడు గారిని. ఆయన కూడా హామీ ఇచ్చారు. భైరవానితిప్ప ప్రాజెక్టు కళ్యాణదుర్గం, రాయదుర్గం రెండు నియోజకవర్గాలకు అత్యంత కీలకమైన ప్రాజెక్టు కాబట్టి దీన్ని కూడా నేను చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ముందుకు తీసుకెళ్తానని మాకు హామీ ఇచ్చారు. త్వరలోనే నేను, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు ఐదు సంవత్సరాలుగా ఆగిపోయిన విషయాన్ని ఆయన దృష్టికి తీసుకురావడంతో పాటు పనులను పునః ప్రారంభం చేసే విధంగా తొలి దశలో భూసేకరణకు అవసరమైన నిధులను విడుదల చేయించే విధంగా ప్రయత్నాలు చేస్తామని మనవి చేస్తూ ఉన్నాం.